నమస్తే ఫ్రెండ్స్, జూన్ నాలుగు అయిపోయింది, రిజల్ట్స్ వచ్చేసినాయి, దేశమంతా సంబరాలు జరుగుతున్నాయి. నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, గత ఐదేళ్ళుగా ఈ వైసీపీ పేటీఎం కుక్కలు కానీ వైసీపీ నాయకులు కానీ ఎన్ని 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 మాటలు అన్నారు. ఒక్క సీటు గెలిచిన వాళ్ళు అన్నారు, రెండు చోట్ల ఓడిపోయిన వాళ్ళు అన్నారు, పిల్లలు అన్నారు, పెళ్ళిళ్ళు అన్నారు, పిల్లల్ని తిట్టినారు, రేపులు చేస్తామన్నారు, మర్డర్లు చేస్తామన్నారు, లేపేస్తామన్నారు. ఒక వ్యక్తి కోసం. ఆ వ్యక్తి పేరే పవన్ కళ్యాణ్ గారు. ఆయన్ని ఎన్ని మాటలు అన్నారో అన్ని మాటలు అన్నారు. ఆయన మాత్రం సైలెంట్గా ఆయన పని ఆయన చేసుకుంటూ పోయినాడు. కరెక్ట్గా ఎలక్షన్ నాలుగు రోజుల ముందర పాతాళానికి తొక్కతా జగన్ అన్నాడు. పాతాళం లోపలికి లోపలికి వెళ్ళిపోయినాడు జగన్ ఈరోజు. అది అహంకారం ఉంటే ఎప్పటికన్నా ఇలాగే జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని కించపరచకుండా చేయాలి రాజకీయాలు అనేది. ఇప్పటికన్నా పేటీఎం కుక్కలు కానీ వైసీపీ నాయకులు కానీ బుద్ధి తెచ్చుకొని శుద్ధంగా నీతిగా నిజాయితీగా ఉండండి. నీతిగా ఒక్కరోజైనా బ్రతకండి, ఒక్కరోజైనా నీతిగా బ్రతికి చావండి మీ బ్రతుకులకి. ఇంత ఇంత ప్రజలు ఇంత చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్పినారు కదా మీకు, ఇంకన్నా నిజాయితీగా ఉండేదానికి ప్రయత్నించండి. సిగ్గనంద కనీసం పదకొండు సీట్ల మరి మీ బ్రతుకులకి పదకొండు సీట్ల ఏం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు, why not one seventy five అన్నారు. Why not one seventy five నుంచి ఎక్కడికి వచ్చినారు మీరు? మిమ్మల్ని చూసి జాలి పడాలో లేకపోతే మా గెలుపుని చూసి ఆనందపడాలో అర్థమే కావట్లేదు. ఇంకో పక్క ఎక్కడో అయ్యో ఇంత ఘోరమా అని మాకే అనిపిస్తుంది. తొక్కితే తొక్కితే అలా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు. స్కెచ్ చేసి కొడితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ అక్కడ మోడీ గారు కానీ అధికారంలోకి వచ్చేదానికి వస్తున్నదానికి ఒకే ఒక కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రాలో చక్కగా ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి చేయడం వల్ల ఢిల్లీలో కూడా ఢిల్లీ పెద్దలు కూడా ఇప్పుడు ఆ ఎన్డీఏ కూటమి వల్లే అధికారం వస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారి తెలివితేటలు అంటే, అది పవన్ కళ్యాణ్ గారి స్కెచ్ అంటే. గుర్తుపెట్టుకుని కొడుకులర్రా, చీప్గా మాట్లాడిన కొడుకులు ఇప్పుడు ఎక్కడున్నారు? రేపులు చేస్తామన్న కొడుకులు ఎక్కడ మాట్లాడినారు? ఎక్కడున్నారు ఇప్పుడు? రండి బయటికి రండి, చేతులు రండి బయటికి. ఇంకన్నా మారండి, బాగుపడండి, ఇంకన్నా మంచిగా ఉండండి. ఒక్కరోజు నిజాయితీగా బ్రతికి చావండి చాలు. ఒక్కరోజు మాలాగా జన సైనికుల్లాగా పవన్ కళ్యాణ్ గారి లాగా ఒక్కరోజు బ్రతకండి చాలు మీ బ్రతుకులకి. పదకొండు సీట్లు వచ్చినాయే, పదకొండు సీట్లు. ఒక పని చేయండి, మీ మీ ఇళ్లలో నుంచి ఆ ఫ్యాన్లు తీసింది పైనుంచి. ఎందుకంటే రాత్రిలో ఈ కోపంలోనో ఫ్రస్ట్రేషన్లోనో ఊరేసుకునేస్తారేమో మీరు. మీరు బ్రతకండి, బ్రతికి మేము ఎలా పాలిస్తామో చూడండి. ఆ ఫ్యాన్లకి పైన సీలింగ్ ఫ్యాన్లకి ఊరేసుకోకండి, సరేనా? బ్రతికి మేము ఎలా పాలిస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేస్తాం చూడండి. కొడకల్లారా.